శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నలభై నాలుగవ భాగము. రామపట్టాభిషేక వార్తను తెలపాలని దశరథుడు కైకేయి భవనానికి వెళ్ళాడు. అక్కడ లేదని, కోపగృహంలో ఉందని పరిచారికల ద్వారా తెలుసుకున్న దశరథుడు అక్కడికే వెళ్ళాడు. దేవి, నీ ఆగ్రహానికి కారణం తెలుపు. నిన్నెవరైనా నిందించారా? అవమానించారా? కళ్యాణి, నాకు అమంగళకరంగా కటిక నేలపై దుమ్ములో పడి ఉన్నావు. భూతమావేశించిన దానివలే నాకు చిత్తభ్రమను కలిగిస్తున్నావు. నీకు ఏదైనా వ్యాధి వచ్చిందా? నా ఆస్థానంలో ఘన వైద్యులున్నారు. చిటికెలో నీకు ఆరోగ్యాన్ని కలిగిస్తారు. నీవెవ్వరికైనా ఉపకారం చేయాలనుకున్నావా? లేక అపకారం చేయాలనుకున్నావా? నిర్జనుని ధనికుడిగా చేద్దామనుకున్నావా? ధనికుని నిర్ధనుని చేయాలనుకున్నావా? క్షణములో నీ ఏ కోరికైనా తీర్చడానికి నేను నా వాళ్ళందరము లేమా? అందరము నీవారమే కదా. నా శక్తిని తెలుసుకొని కూడా నీవిట్లా బేలతనాన్ని కలిగి ఉండడము నీకు తగునా? నా పట్ల నీకు సందేహమా? సమస్త సామంతరాజుల సకల సంపదలను నీ పాదాల ముందు కుమ్మరిస్తాను. దేవి, నీ దైన్యానికి కారణం తెలుపు, ఇప్పుడే తొలగిస్తాను అని దశరథుడు అడిగాడు. మన్మథబాణ పీడితుడైన మహారాజుకు స్వార్థతపూరిత దుష్టచిత్త అయిన కైకేయి ఈ విధంగా సమాధానమిచ్చింది. దేవా, నాకెవ్వరూ అపకారం చేయలేదు, నన్నెవ్వరూ నిందించలేదు. అయినా నాకొక కోరికుంది. దానిని నీవు నెరవేరుస్తానంటే ప్రమాణం చెయ్యి. అప్పుడు నా మనోరథాన్ని తెలుపుతాను అంది. దశరథునికి తన గుండె బరువంతా ఒక్కసారి దిగినట్లు అనిపించి తేలికగా ఊపిరి పీల్చి చిరునవ్వుతో, కైకా, నీకంటే ప్రియమైన వారు మరెవ్వరున్నారు చెప్పు? పురుషులలో నాకు ప్రాణప్రియుడు నా రాముడు. ఎవ్వరిని విడిచి క్షణమైనా జీవించి ఉండజాలనో అట్టి నా రాముని మీద ప్రమాణం చేసి తెలుపుతున్నాను. నీకిష్టమైనదేదైనా తప్పక నెరవేరుస్తాను, నన్ను సందేహించకు అని ఒట్టు పెట్టుకుని గట్టిగా చెప్పాడు. మహారాజా, పూర్వము దండకాధిపతి అయిన తిమిధ్వజుడని పేరుగల శంభాసురునితో దేవతలకు యుద్ధమేర్పడింది. అప్పుడు మీరు దేవతలకు సహాయంగా వెంట నన్ను తీసుకొని వెళ్ళారు. అసురుల అస్త్రాలతో మూర్ఛితులైన మిమ్మల్ని వారి కంట పడకుండా తప్పించి కాపాడినందుకు నాకు మీరు రెండు వరాలను అనుగ్రహించారు కదా, వాటిని ఇప్పుడు అడుగుతున్నాను. ఒకవేళ నాకా వరాలను ఇవ్వకుండా మీ మాటను జవదాటితే నా ప్రాణాలనే తీసుకుంటాను అని కైక తన వాక్పసములతో ఆ కామమోహితుని ముందు కాళ్లకు బంధము వేసింది. రామునికి పట్టాభిషేకం సంకల్పించావు కదా, అదే ముహూర్తానికి భరతుడి పట్టాభిషేకం జరగాలి. ఇది ఒకటి. ఇక రెండవది, రాముడు చీరాజీన జటాధరి అయి పద్నాలుగు సంవత్సరాల పాటు తాపసవృత్తితో దండకారణ్యంలో నివసించాలి. ఇవి ఈరోజే జరగాలి. ఈ దారుణం విని శివంగిని చూసిన లేడికోనల మహారాజు గజగజలాడిపోయాడు. నేల మీద కూలబడ్డాడు. అహో ధిక్ అంటూ స్పృహ కోల్పోయాడు. కొంతసేపటికి కోలుకున్న వృద్ధ మహారాజు ఆ తరుణీమణి మీద నిప్పులు కురిపించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.